హలో హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు తదియ కదండి, వినాయక చవితి ముందు రోజు తదియ అంటారు. తదియ నోము కోసానికి నేను ఉత్తరేణాకులు ఇలా సేకరించుకున్నానండి. ఉత్తరేణి పత్రాలు, వీటిని వీటి చిగుర్లతోటి అంటే వేరుతోటి కాండంతో మనము పళ్ళు తోముకుంటే కూడా చిగుర్లు చాలా గట్టి పడతాయి అని చెప్పేసి అని నేను చిన్నప్పటి నుంచి విన్నాను. ఏం లేదండి, ఇది వినాయక చవితి కదండి. వినాయక చవితి ముందు రోజు ఈ ఈ ఉత్తరేణి పత్రాలతోటి పూజ చేసుకుంటాం అనమాట. నోముకుంటాం, వ్రతం చేసుకుంటాము. అలాగే పదహారు ఆకులు, ఐదు ఆకులు కానీ పదహారు ఆకులు కానీ స్నానం చేసేటప్పుడు వేసుకోవాలి. తర్వాత ఈ పదహారు ఆకులను రంధ్రాలు లేకుండా చూసుకొని ఇలా కంకణంలా తయారు చేసుకొని, ఈ కంకణం కూడా పదహారు వరుసలు ఉండాలి, పదహారు ముళ్ళు వేసుకోవాలి. వేసుకొని పసుపు రాసుకొని ఇలా పదహారు ఆకులను ఇలా తోరణంలాగా కట్టాలి. కట్టి కుడుములు పదహారు, రెండు దుప్పలలో పదహారు పదహారు వేసుకొని ఈ కంకణం వేసుకొని మనం నోముకున్న తర్వాత వచ్చిన ముత్తైదువకు పసుపు కుంకుమలు ఇచ్చి ఈ చేతికి ఈ కంకణం కట్టాలి. ఇంతే అండి.